యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు ఒక విషయం మీతో చెప్పాలని ఈ విధంగా నేను మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ విషయం అంటే, ఈరోజు చాలా మంది కూడా మా దగ్గరకు వచ్చి, అన్నా నేను బాగుపడాలి, నేను బాగుపడాలంటే ఏం చేయాలి, నా భర్త మారాలి, లేదా నా భర్త బాగుపడాలి, నా కుటుంబం బాగుండాలి, నేనేం చేయాలి అనే ప్రశ్నలు చాలా మంది కూడా అడుగుతుంటారు. వాస్తవమే, నువ్వు బాగుపడాలంటే నువ్వు ఏం చేయాలి, ఏం చేస్తే ఈరోజు బాగుపడతాము, ఏం చేస్తే సరైనటువంటి స్థితిలో మనం బ్రతకగలుగుతాము, ఏం చేస్తే మనము మన పరిస్థితుల నుండి బయటపడతాము అనే దానికి గనుక వస్తే దేవుడు ఓ చక్కటి విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ఏంటంటే, తప్పిపోయినటువంటి ఇద్దరు కుమారుల స్థితిని ఈరోజు మన ఎదుట పెడుతున్నారు. ఒక తండ్రి, ఇద్దరు కుమారులు, మొత్తం టోటల్ గా ఆ ఇంట్లో ముగ్గురు వ్యక్తులు నివసిస్తున్నారు. వారికి బోలెడంత ఆస్తి ఉందండి. ఎంత ఆస్తి అంటే చిన్న తరగని ఆస్తి ఉంది. అయితే అందులో పెద్ద కుమారుడేమో తండ్రి మాట జవదాటకోకుండా ప్రయాణించేవాడు. మరి చిన్న కుమారుడు ఏం చేసేవాడంటే విచ్చలవిడిగా గడిపేవాడు, విచ్చలవిడిగా తిరిగేవాడు, స్నేహితులంటూ వారంటూ వీరంటూ తిరిగి చెడిపోయినటువంటి వ్యక్తిగా కనబడుతూ ఉన్నాడు. బాగా వినండి, మీ జీవితాలు బాగుపడడానికి నేను ఈ విషయాలు చెప్తూ ఉన్నాను. ఈ వ్యక్తి తండ్రి మాట జవదాటకోకుండా ప్రయాణిస్తున్నాడు. చిన్న కుమారుడేమో తండ్రి మాట కాదని వారు చెప్పారు, వీరు చెప్పారు, వారి మాట వీరి మాట విని చెడిపోతూ ఉన్నాడు. చెడు వ్యసనాలకు దగ్గర అవుతూ ఉన్నాడు. ఇలాగనే వాళ్ళు వీళ్ళు స్నేహితులు కలిసి ఆ చిన్న అబ్బాయిని ఏం చేశాడంటే మాయ మాటలు చెప్పి, అనేక రకమైనటువంటి మోసపు మాటలు చెప్పి వారి తండ్రి పైన ఆస్తి పైన పంచుకునే విధంగా, కొట్లాడే విధంగా, గొడవ పెట్టుకునే విధంగా వారి స్నేహితుడు చేశాడండి. చేసేదేం లేక ఆ చిన్న అబ్బాయి తండ్రి దగ్గరకు వచ్చి తండ్రితో గొడవ పడుతున్నాడు. నాన్నగారు, నా ఆస్తి నాకు ఇవ్వు, నా ఆస్తి నాకు పంచివ్వు అని గొడవ పెట్టుకొని నాన్న హంగామా చేసి నడివీధులలోకి వీడ్చి ఎంతగా చిత్రహింసలు పెట్టాడంటే అంత చిత్రహింసలు పెట్టాడు. ఆఖరికి తండ్రి అంటున్నాడు, ఒరేయ్, ఈ ఆస్తి నీకు ఇస్తే నువ్వు చెడిపోతావు, నీకు మెయింటైన్ చేసే జ్ఞానం లేదు, నువ్వు ఎలా కాపాడుకుంటావో నీకు తెలియదు, ఎలా భద్రపరుచుకుంటావో నీకు అర్థం కాదు, నా మాటిను ఇంకొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత సంపాదించిందల్లా నీకు మీ అన్నకే కదా, ఎవరికైతే ఇవ్వను కదా ఈ ఆస్తిని అని ఆ తండ్రి ఆ చిన్న అబ్బాయితో గొంతు చించుకొని అరిచినా, చెప్పినా, బ్రతిమలాడినా, కాలు పట్టుకున్నా, గడ్డం పట్టుకున్నా, చేతులు పట్టుకున్నా వినను కూడా వినలేదండి. బాగా వినండి, వినను కూడా వినలేదు. ఏం చేస్తాడో తెలుసా? కావాలంటే కావాలి నా ఆస్తి, నా ఆస్తి నాకు ఇచ్చేస్తే నేను ఏమన్నా చేసేసుకుంటాను, నా ఆస్తి నాకు కావాలి అని చెప్పేసి తండ్రితో గొడవ పడుతున్నాడండి. ఏం చేస్తాం? చేసేదేం లేక ఆస్తి పంపకాలు జరిగి చిన్న కుమారుడికి చెందవలసిన ఆస్తి చిన్న కుమారుడికి ఇచ్చి, పెద్ద కుమారుడికి చెందవలసిన ఆస్తిని పెద్ద కుమారుడికి ఇస్తే పెద్ద కుమారుడు ఏం చేస్తాడో తెలుసా? నాన్నగారండి నాకు ఏది కూడా వద్దు, నేను నీతోనే ఉంటాను, నేను నీ మాటనే వింటాను, నాకు నీ నా ఆస్తి నీ దగ్గరనే పెడతానని చెప్పేసి పెద్ద కుమారుడు తండ్రి మాట జవదాటక తండ్రి మాటకు లోబడి విధేయత చూపి తండ్రిని ఆనుకొని జీవిస్తున్నాడండి. మరి చిన్న కుమారుడు ఎలా అయిపోయాడో తెలుసా అండి? ఏ విధంగా మారిపోయాడో తెలుసా అండి? ఎలా తయారయ్యాడో తెలుసా అండి? వింటున్నారా? బాగుపడాలి అతను అనుకున్నాడు. ఆస్తి తీసుకొని వస్తే నేను బాగుపడతాను అనుకున్నాడు. ఆస్తిని ఇప్పించుకొచ్చుకుంటే నేను మంచి వ్యాపారం చేసి ఆస్తి సంపాదించుకున్నాను, అంతస్తులు సంపాదించుకుంటాను, ఇంకేమో కూడబెట్టుకుంటాను, నా తండ్రి కంటే నేను ఎక్కువ సంపాదించుకుంటానని అతను అనుకున్నాడు. స్నేహితులల్లా అతని మైండ్ని డిస్టర్బ్ చేశాడు, చెడప కొట్టేశారు. ఆస్తిని అనుకున్నట్టుగానే తండ్రి చేత లాగించుకొని రాపించుకొని ఆస్తి పంపకాలు చేరుభాగం చేసుకొని చిన్న కుమారుడు చిన్న అబ్బాయి ఆస్తినంతా చేత పట్టుకొని వెళ్ళి అమ్మేసి వచ్చిన సొమ్ము తీసుకొని వెళ్ళి ఏ స్నేహితులైతే మాయ మాటలు చెప్పారో, ఏ స్నేహితులైతే మోసపు మాటలు చెప్పారో, ఏ స్నేహితులైతే నమ్మించారో ఆ స్నేహితుల దగ్గరికి వెళ్ళి డబ్బంతా తీసుకెళ్లి వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి? ఏం చేస్తారో తెలుసా? ఓ మంచి వ్యాపారం చేస్తామని చెడు వ్యాపారము చేయను ఉద్దేశించారండి, ఆలోచించారు. చెడు వ్యాపారం చేయడం మొదలు పెట్టారు. ఆ చెడు వ్యాపారం ఎలాంటిదో తెలుసా? ఆ పూటకు బాగా ఉంటుందండి, ఆ పూట సంపాదన బాగా వస్తున్నట్టు ఉంటుంది. చెడు వ్యాపారం, చెడ్డ వ్యాపారం, మోసపు వ్యాపారము మంచిది కాదు. కానీ ఆ అబ్బాయి తెలుసుకోలేకపోయాడు. మాయ మాటలకు, చెప్పిన మాటలకు, మోస మోసపూరితమైన మాటలకు చెడు వాసం కలిగి ఆ యొక్క వ్యక్తి చెడిపోయాడు. చెడు వ్యసనాలలోకి దిగి ఆస్తి మొత్తం పోగొట్టుకున్నాడు. పోగొట్టుకొని స్నేహితుల వైపు చూస్తే స్నేహితులు ఏం చేశారు తెలుసా? దూరం అయిపోయారు. ఒరే, నీతో నాకు సంబంధము లేదు, నీవు మాకు అక్కర్లేదని చెప్పేసి అతనిని అక్కడే వదిలేసి కావలసినంత ఆస్తిని అంతటిని మోసం చేత లాక్కొని తిరిగి వాళ్ళ ఇంటికి వాళ్ళు వచ్చాడు. ఈ చిన్న అబ్బాయి ఇంటికి తిరిగి రావడానికి కూడా అవకాశం లేదండి, ఇంటికి చేరడానికి కూడా అవకాశం లేదు. భయపడుతున్నాడు.
తండ్రి ఏమంటాడో, మా నాన్నగారు నన్ను ఏమంటాడో, రాణించుకుంటాడో లేదని చెప్పేసి భయము భయముతో ఉన్నాడు. ఎంత భయంతో ఉన్నాడంటే చాలా భయంతో ఉన్నాడు. కానీ తిన్నిక కూడా కనీసం అంటే ఇంత ఆహారం లేదు, చేతిలో ఇంత చిల్లి గవ్వ కూడా లేదు, ఒక్క రూపాయి కూడా లేదు. చివరికి ఆ చిన్న అబ్బాయి ఏం చేశాడో తెలుసా? తెలిసిన చోట పనులు అడిగితే ఎవ్వరు ఇవ్వడం లేదు, తెలియని చోట అడిగితే ఎవ్వరు ఇవ్వడం లేదు. కానీ ఒక చోటుకి వెళ్తే అతను అన్నాడు, ఎంతటి మాట అన్నాడో తెలుసా? నేను నీకు వ్యాపారం ఇవ్వాలంటే, సారీ, నేను మీకు ఆ యొక్క పనిని అప్పగించాలంటే నాకు ఉన్నటువంటి పందులను మేపు, తర్వాత మూడు పూటలు నీకు భోజనం పెడతా అన్నాడు. సరే అని చెప్పేసి ఆ పందులు మేపుతుంటే ఆ పందులు ఆ తినే ఆహారము తింటున్నాడండి. ఆకలి బాధ తట్టుకోలేక, ఆ కడుపు మంట తట్టుకోలేక బాధపడిపోతున్నాడు. అయ్యో నేను ఒకప్పుడు మంచి స్థితిలో ఉన్నానే, అయ్యో నేను ఒకప్పుడు బాగైన స్థితిలో ఉన్నానే, అయ్యో ఒకప్పుడు మంచి ధనవంతుడను, అయ్యో అన్ని విధాలుగా నేను ఉన్నాను కదా, ఈరోజు నా పరిస్థితి ఏంటి ఇలా అయింది, ఈరోజు నేనేంటి ఇంత బికారుగా అయిపోయాను, ఈరోజు ఎందుకు నేను ఇంత పేదవానిగా అయిపోయాను అని చెప్పేసి ఆలోచించడం మొదలుపెట్టి ఏం చేశాడో తెలుసా? ఏదైతే అది కానీ తిరిగి నా తండ్రి దగ్గరికి నేను వెళ్ళాలి, తిరిగి నా తండ్రి నేను కలుసుకోవాలి అని మనసులో ఉన్న బయట మాత్రం భయం ఉందండి. ఏ భయమో తెలుసా? మా నాన్నగారు రాణించుకుంటాడా, చేర్చుకుంటాడా అనే భయము ఉంది. కానీ మీరు గమనించగలిగినట్టయితే తండ్రి తన కుమారుని చేర్చుకున్నట్టుగా వాక్యంలో రాయబడింది. అలాగే అతని జీవితం మరలా బాగుపడిందండి. ఒకప్పుడు బాగున్న జీవితాన్ని మోసము చేత, అబద్ధాల చేత, చెడు వ్యసనాల చేత, చెడు అలవాట్ల చేత, స్వార్థముతో, అసూయతో చెడిపోయి అన్నిటిని పోగొట్టుకొని బాగులేని జీవితం గడుపుతూ ఉన్న ఆ సమయంలో మరలా తండ్రిని గుర్తు చేసుకొని మరలా తండ్రి చెంతకు చేరినప్పుడు తండ్రి తన కుమారుని ఎంత స్వీకరించాడో తెలుసా? మరలా అతనికి ఉన్నటువంటి దుర్వ్యవస్థను దూరపరిచి, చెడును దూరపరిచి, మంచి రాజ వస్త్రములను దొరికి తొడిగించి తన ఇంటిలోకి ఆహ్వానించుకున్నాడు. అందుకే సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు అడుగుతున్నావు కదా, నా జీవితం బాగుపడాలంటే నేనేం చేయాలి? ఈరోజు నువ్వు అడుగుతున్నావు, నా జీవితము చక్కగా ఆనందంగా సమాధానంగా ఉండాలంటే నేనేం చేయాలని అడుగుతున్నావు. నువ్వు చేయవలసిందల్లా ఒకటే, దేవుని దగ్గరికి రా, దేవుని పాదాల చెంతకు వచ్చి నువ్వు చేసిన తప్పులన్నీ అన్నిటిని ఒప్పుకో, మోసము అన్నిటిని ఒప్పుకో, అన్నిటిని విడిచిపెట్టు, అన్నిటిని మానుకో. దేవుడు తప్పక నీకు సహాయము చేస్తాడు. బాగులేని నీ జీవితాన్ని మరలా ముడతాడు, బాగులేని నీ జీవితాన్ని మరలా చక్కదిద్దుతాడు, మరలా బాగుపడతావు నువ్వు, మరలా నీ కుటుంబంతో సంతోషంగా ఉండగలుగుతావు. కాబట్టి మరలా చెప్తున్నాను, నీ జీవితం బాగుపడాలంటే మరలా నీవు దేవుని దగ్గరికి రా, దేవుని పాదాల దగ్గర రా. దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని బాగు చెయ్యునుగాక, నీ కుటుంబాన్ని మార్చునుగాక. ఈ కొన్ని విషయాలు మిమ్మల్ని దీవెనకరంగా మార్చునుగాక. దేవుడే మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.